నమ్మి బాప్తిజం పొందిన వారు ధన్యులు, వారు నిత్యరాజ్యమునకు వారసులవుతారు. హల్లెలూయా. ఇంకా ఎవరైనా బాప్తిజం లేని వారు ఉంటే సిద్ధపడండి, ఆయన శరీరం ఆయన రక్తం తీసుకొనటానికి సన్నిధిలో. దేవుని సన్నిధిలో ఏ ఏ కార్యక్రమాలు జరుగుతాయో చర్చిలో ఉండే అందరూ కూడా, సంఘములో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆ కార్యక్రమాల్లో ఏకీభవిస్తూ పాల్గొనాలి. రెండు చేతులైతే స్తోత్రం చెప్పండి. చెప్పగానే ఎలా అందరూ రెండు చేతులైతే చక్కగా స్తోత్రం చెప్పారో, ఏకీభవించారో, అలాగే ఏ కార్యక్రమం జరుగుతుందో ఆ కార్యక్రమంలో మనం పాల్గొనాలి. పాటల కార్యక్రమం, ఆరాధన, బల్లారాధన, వాక్య పరిచర్య, కానుకల సమయం, సాక్ష్యాల సమయం, ముగింపు కార్యక్రమాలు, ముగింపు ప్రార్థన, ఆశీర్వాదం. హల్లెలూయా. పాటల కార్యక్రమంలో ఉన్నప్పుడు దేవుణ్ణి పాటలు పాడుతూ స్తుతించాల. ఆరాధన సమయంలో ఆరాధన చేయాల. బల్లారాధన సమయంలో ఏం చేయాలి? బల్లారాధనలో పాలు పంచుకోవాలి. దానికోసం ఇదంతా చెబుతున్నా. బల్లారాధనలో పాలు పంచుకోవాలి. మందిరంలో ఉన్న ప్రతి ఒక్కరు, సంఘంలో కలుసుకుంటున్న ప్రతి ఒక్కరు, చర్చికి వస్తున్న ప్రతి ఒక్కరు పాటల్లో ఎలా ఏకీభవిస్తున్నారో, ఆరాధనలో ఎలా ఏకీభవిస్తున్నారో బల్లలో కూడా అలాగే ఏకీభవించాలి. ఆయన శరీరాన్ని, ఆయన రక్తాన్ని తీసుకోవాలి. ప్రతి ఆదివారం కూడా మనం బల్లను ఏర్పాటు చేసుకుంటున్నాం దేవుని మహాకృపను బట్టి. హల్లెలూయా. కాబట్టి బల్లలో కూడా మనం ఏకీభవించాలి. పాటల్లో ఏకీభవిస్తున్నారు, ఆరాధనలో ఏకీభవిస్తున్నారు, వాక్యం శ్రద్ధగా వింటున్నారు, కానీ బల్లలో పాలు పంచుకోవట్లా కొంతమంది. అంటే ఆయన శరీరాన్ని, ఆయన రక్తాన్ని తీసుకోవట్లా. అప్పుడు అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నట్టేనా? సగం పాల్గొంటున్నాం, సగం పాల్గొంటట్లా. కాబట్టి పూర్తిగా మనం దేవుని సన్నిధిలో జరిగే కార్యక్రమాలన్నిటిలో పాల్గొనాలి. కాబట్టి ఇది ఎందుకు చెబుతున్నానంటే, ఇంకా ఎవరైనా బాప్తిజం లేని వారు ఉంటే మీరు కూడా చక్కగా ఆ కార్యక్రమంలో కూడా ఏకీభవించండి, బాప్తిజం తీసుకోండి. ఉన్న ఆటంకాలన్నిటినీ దేవునికి అప్పచెప్పండి, ప్రార్థన చేసుకోండి. మన ఆటంకాలన్నీ దేవుడు తొలగించునుగాక.
దగ్గరగా చెప్పండి ఆమేన్. ప్రాముఖ్యంగా నమ్మకంతో ఇంకా బాప్తిజం తీసుకోని వాళ్ళు గట్టిగా చెప్పండి ఆమేనని. అయ్యా ఆ ఆటంకాలన్నీ తొలగించయ్యా, నా జీవితంలో అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నాను కానీ అసలైన కార్యక్రమంలో పాల్గొనటంలా, బల్లలో పాల్గొనటంలా, చక్కగా పాటలు పాడుతున్నా, చక్కగా ఆరాధన చేస్తున్నా, చక్కగా వాక్యం వింటున్నా, చక్కగా కానుక కూడా ఇస్తున్నాను నువ్వు ఇచ్చిన దానిలో అంతా బాగానే ఉంది కానీ బల్లలో ప్రవేశించట్లేదయ్యా, ఆ కృప కూడా నాకు ఇయ్యయ్యని గట్టిగా ప్రార్థన చేసుకోండి, నమ్మకంతో ప్రార్థన చేసుకోండి. దేవుడు మార్గాలు సరళం చేస్తాడు. హల్లెలూయా. ఆ కార్యక్రమంలో కూడా పాల్గొంటే మనం ధన్యులమవుతాం. ప్రతి ఆదివారం మన మధ్యలో బల్ల ఉంటుంది కాబట్టి ఆయన శరీరం, ఆయన రక్తం అది తీసుకొని దేవుని కృపలో ముందుకు సాగుదాం. ఉం?